హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇంటర్వ్యూలో మనతో పాటు GencleusPharma Private Limited C O O and Dhanurved researcher doctor Ramakrishna Aradhyula గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సో సార్, ప్రీవియస్ వీడియోలో మనం ఈ డెంగ్యూకి సంబంధించి అంటే ప్లేట్లెట్ కౌంట్ అన్నది తగ్గటం జరుగుతుంది. సో మరి ప్లేట్లెట్ కౌంట్ని ఇంక్రీజ్ చేసే విధంగా మీ దగ్గర ఏదైనా ప్రోడక్ట్ ఉందా అంటే మీరు మెన్షన్ చేయటం జరిగింది కౌంట్ let గురించి, కౌంట్లెట్ ప్రోడక్ట్ గురించి. సో సార్, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే డిసీజ్ వచ్చేసి థ్రాంబోసైటోపీనియా. సో ఈ దీనివల్ల కూడా మనకి ప్లేట్లెట్ కౌంట్ అన్నది తగ్గటం జరుగుతుంది. మరి డెంగ్యూకి వర్క్ చేసిన విధంగా కౌంట్లెట్ ప్రోడక్ట్ అన్నది ఈ థ్రాంబోసైటోపీనియా కూడా వర్క్ చేస్తుందా?
ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎందుకంటే దీని బేసిక్ మెకానిజం ఆఫ్ యాక్షన్ ఏంటంటే ప్లేట్లెట్ కౌంట్ని పెంచడమే.
ఓకే.
ఈ ప్రోడక్ట్ పేరు ఏంటి? కౌంట్లెట్. థ్రాంబోసైటోపీనియా అనేది ఏంటంటే a condition where the platelet count goes down. కారణాలు మనం తర్వాత చెప్పుకుందాం. ముఖ్యంగా ప్లేట్లెట్ కౌంట్ పడిపోని థ్రాంబోసైటోపీనియా అంటారు. ఇది సాధారణంగా డెంగ్యూ ఫీవర్లో కూడా ఇదే జరుగుతుంది. బట్ థ్రాంబో డెంగ్యూ ఫీవర్ లేకుండా కూడా ప్లేట్లెట్ కౌంట్ పడిపోయే కండిషన్ మనం థ్రాంబోసైటోపీనియా అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఏ కండిషన్లో ప్లేట్లెట్ కౌంట్ తగ్గినప్పటికీ కూడా థ్రాంబోసైటోపీనియా అని అంటారు.
ఓ
బట్ డెంగ్యూ ఫీవర్ కాకుండా, దోమ కారణం కాకుండా వేరే విధంగా ఈ ప్లేట్లెట్ కౌంట్ పడిపోతుంది, దాన్ని థ్రాంబోసైటోపీనియా అంటారు. ఈ థ్రాంబోసైటోపీనియా అనేది ప్లేట్లెట్ కౌంట్ పడిపోవడం అని అనుకుంటే మన పురాణాల్లో ఒక విచిత్రమైన క్యారెక్టర్ ఉంటాడు. వాడి పేరు ఏంటంటే రక్తబీజుడు.
విన్నా.
అమ్మవారు వాడిని నరికేస్తున్నప్పుడు వాడి బ్లడ్ క్లాట్ అవ్వదు. నార్మల్గా బ్లడ్ ఏమవ్వాలి, మనకి ఏదైనా కట్ అయినప్పుడు బ్లడ్ బ్లీడింగ్ అయ్యి క్లాట్ అయిపోవాలి.
అవును.
ఈ క్లాటింగ్ అనేది natural defence mechanism for the human being. ఈ న్యాచురల్ డిఫెన్స్ మెకానిజంలో ఏం చేస్తుంది, ప్లేట్లెట్ ఈ బ్లడ్ని క్లాట్ అయ్యేటట్టు చేస్తాయి. ఈ రక్తబీజుడికి బ్లడ్ క్లాట్ అవుతుంది, మొత్తం బ్లడ్ అంతా బయటికి పోతూ ఉంటుంది. ఒక్కొక్క కణం నుంచి ఒక్కొక్క రక్తబీజుడు పుడుతూ ఉంటాడు.
ఓకే.
అంటే వాడి ప్లేట్లెట్ లేవేమో అనుమానం, లేకపోతే వాడికి థ్రాంబోసైటోపీనియా ఉందేమో. అంటే ఈ డిస్కషన్ అక్కడే ఉంది. వీడు రక్తం నుంచి కణాలు పడిపోయినప్పుడు వాటి నుంచి రక్తబీజులు పుడుతూ ఉంటారు. అంటే ఒక్కొక్క కణం నుంచి ఒక్కొక్క రక్తబీజులు పుడుతూ ఉంటాడు అనమాట. అంటే ఈ కండిషన్ అక్కడ వర్ణించడం జరిగిందంటే థ్రాంబోసైటోపీనియా అంటే ఏంటంటే అన్ఇంటరప్టెడ్ బ్లడ్ ఫ్లో, అలా బ్లడ్ రక్తం ప్రవహిస్తున్న స్రవిస్తూ ఉంటుంది అనమాట. దాన్ని థ్రాంబోసైటోపీనియా అంటారు. ఎప్పుడైతే బ్లడ్లో ప్లేట్లెట్స్ లేవో ఆటోమేటిక్గా ఈ కండిషన్ని థ్రాంబోసైటోపీనియా అంటారు. బ్లడ్లో ఏం జరుగుతుందంటే ముఖ్యమైన త్రీ సెల్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఆర్బీసీ, రెడ్ బ్లడ్ కార్పసల్స్, రెండోది డబ్ల్యూబీసీ, వైట్ బ్లడ్ కార్పసల్స్, మూడోది ఏంటంటే ఈ ప్లేట్లెట్లు. ఈ మూడు కూడా బ్లడ్ తాలూకా ఇంటిగ్రిటీని మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇంకా చాలా బ్లడ్ వర్టికల్ సెల్స్ ఉంటాయి. ఈ మూడు ఇంపార్టెంట్ సెల్స్. ఈ మూడు కూడా విచిత్రంగా బోన్ మ్యారోలోనే పుడతాయి. ముఖ్యంగా ప్లేట్లెట్. ప్లేట్లెట్ తాలూకా లైఫ్ పది రోజులు. పది రోజుల తర్వాత మళ్ళీ కొత్త ప్లేట్లెట్ పుడుతూ ఉండాలన్నమాట. ఇవి దాని పని చేసుకుంటూ ఉంటాయి. పది రోజులు అవగానే లోపల డిసగ్రేట్ అయిపోతూ ఉంటాయి. స్ప్లీన్లోనే ఇవి డిసగ్రేట్ అవుతాయి. డిసగ్రేట్ మళ్ళీ కొత్త ప్లేట్లెట్స్ యాడ్ అవుతుంటాయి. అంటే డైలీ ప్లేట్లెట్ ప్రొడక్షన్ జరుగుతూ ఉండాలి. ఈ ప్లేట్లెట్ ప్రొడక్షన్ జరగాలి అంటే బోన్ మ్యారోలో జరుగుతుంది. ఈ బోన్ మ్యారోలో ఇది జరగాలంటే నువ్వు సరైనటువంటి ఫుడ్, న్యూట్రిషన్ ఇవన్నీ కూడా తీసుకోవాలి.
కొన్ని కండిషన్స్లో ఏం జరుగుతుందంటే ఈ బ్లడ్ ఈ ప్లేట్లెట్ కౌంట్ పడిపోతుంది. ఈ ప్లేట్లెట్లు మనం దేనికి ముఖ్యం అని చెప్పాను? బ్లడ్ క్లాటింగ్కి. ఎప్పుడైతే ప్లేట్లెట్స్ లేవో బ్లడ్ క్లాట్ అవ్వడం మానేస్తుంది. సో ఇంటర్స్టిషియల్గా కూడా బ్లడ్ లీక్ అయిపోవచ్చు. దీని కండిషన్స్ ఎట్లా ఉంటాయంటే ఈ థ్రాంబోసైటోపీనియాలోని వీడికి ఎప్పుడైతే బ్లడ్ కౌంట్ పడిపోతుందో చాలా మా బాడీ ఫంక్షన్స్ ఆగిపోతాయి. ముఖ్యంగా ఈ కండిషన్ ఏంటంటే బోన్ మ్యారోలో ప్లేట్లెట్ కౌంట్ పడిపోవడం వల్ల ఇది జరుగుతుంది. బోన్ మ్యారోలో ప్లేట్లెట్ కౌంట్ ప్రొడక్షన్ ఎప్పుడు తగ్గిపోతుంది? Leukaemia or blood cancer, whatever it may be.
అవును అవును
Bone marrow cancer అంటారు, లుకేమియా అంటారు, బ్లడ్ క్యాన్సర్ అంటారు. ఇవన్నీ వీటిలో ఏం జరుగుతుందంటే ప్లేట్లెట్ కౌంట్ పడిపోతుంది పడిపోతుంది ఇంకో కండిషన్ ఏంటంటే ఇర్రెగ్యులర్ బట్ వర్టికల్ ఇండిస్క్రిమినేట్గా మందులు వాడినా సరే ప్లేట్లెట్ కౌంట్ పడిపోయే ప్రమాదం ఉంది.
తప్పడిపోతుంది. అవును
అందుకని సెల్ఫ్ మెడికేషన్ is dangerous అని చెప్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు ఇంకో ఇంకో కండిషన్ ఏంటంటే కొన్ని రకాల ఫీవర్లు ఈ ప్లేట్లెట్ కౌంట్ను తగ్గిస్తాయి. ఇంకా చెప్పుకోవాలంటే ఈ క్యాన్సర్కి ఇచ్చేటువంటి ట్రీట్మెంట్, యాక్చువల్ క్యాన్సర్ కండిషన్లో ప్లేట్లెట్ కౌంట్ పడిపోతుంది. ఇంక ఏ బోన్ క్యాన్సర్ అయితే నేను చెప్తాను, ఇంకే క్యాన్సర్ అయినా సరే ప్లేట్లెట్ కౌంట్ పడిపోవడం అంటూ జరిగితే ఎప్పుడు ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు పడిపోతుంది. దీన్ని కీమోథెరపీ అంటారు. ఈ కీమోథెరపీ then radiation, క్యాన్సర్లో radiation treatment ఇస్తారు. ఆ టైంలో కూడా ప్లేట్లెట్ కౌంట్ చాలా వరకు పడిపోతుంది. ఈ ప్లేట్లెట్ కౌంట్ పడిపోవడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే మూడు కారణాలు చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటంటే trapping of this particular platelets. ఈ ప్లేట్లెట్స్ ఏంటంటే బోన్ మ్యారో నుంచి బ్లడ్ సర్క్యులేషన్కి వచ్చే ముందు స్ప్లీన్లోకి వెళ్తాయి. ముందు ఈ స్ప్లీన్లో ఏం చేస్తుందంటే ప్యూరిఫై చేసి దాన్ని క్లీన్ చేసి బ్లడ్ సర్క్యులేషన్కి అందించాలి. కొన్ని ఫీవర్ల వల్ల ఈ స్ప్లీన్ అనేది ఎన్లార్జ్ అవుతుంది. మామూలుగా మన పిడికిడి మూస్తే ఎంత సైజు ఉంటుందో అంత సైజు ఉంటుంది, కానీ మన రిబ్ కేజ్ వెనకాల ఉంటుంది. అది అదేం జరుగుతుందంటే ఎప్పుడైతే ఎన్లార్జ్ అవుతుందో, సో మామూలుగా twenty five percent of the platelets మన బోన్లో పుట్టినటువంటి ప్లేట్లెట్స్ అందులో సేవ్ అవుతాయి, అవసరమైనప్పుడు రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ ఎన్లార్జ్డ్ స్ప్లీన్లో ఏమవుతుంది, ఎక్కువ ప్లేట్లెట్ ట్రాప్ అవుతాయి. ఈ సర్క్యులేషన్లో ఇది ఏం జరుగుతుంది, ఎప్పుడైతే ప్లేట్లెట్ ఎన్లార్జ్ అవుతుందో దాని తాలూకా మెటబాలిజం కానీ మెకానిజం ఆఫ్ యాక్షన్ కానీ దాని ఫంక్షన్ కానీ తగ్గుతుంది. అందువల్ల ఏంటి, ప్లేట్లెట్ రిలీజ్ ఆగిపోతుంది. దీన్ని ట్రాపింగ్ అంటాం. ప్లేట్లెట్ ఎప్పుడైతే దాంట్లో ట్రాప్ అయిపోతాయో నీకు సర్క్యులేషన్లో నెంబర్ ఆఫ్ ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. అదొక కండిషన్. అంటే ఏంటి, నీకు బ్లడ్లో ప్లేట్లెట్ పడిపోతుంది, నీ క్లాటింగ్ మెకానిజంకి సరైన టైంకి ఈ ప్లేట్లెట్ దొరకవు. రెండో కండిషన్ ఏంటంటే డిక్రీజ్డ్ ప్రొడక్షన్. బోన్ మ్యారోలో అసలు నీకు ప్లేట్లెట్స్ కణాలే పుట్టకపోతే నీకు ఎక్కడి నుంచి వస్తాయి ప్లేట్లెట్లు? ఇంకోటి ఏంటంటే ఇంక్రీజ్డ్ డిస్ట్రక్షన్. సాధారణంగా నేను ఏం చెప్పాను, ప్లేట్లెట్ తాలూకా లైఫ్ ఒకటి నుంచి పది రోజులు అన్నాను కదా, అంటే పది రోజులకి బతుకుతుంది ప్లేట్లెట్. పది రోజుల తర్వాత అదేంటి మళ్ళీ కొత్త ప్లేట్లెట్ రావాలన్నమాట. ఇది పది రోజుల వరకు సర్క్యులేషన్ ఉండడానికి బదులు రెండు రోజులు మూడో రోజు డిస్ట్రక్షన్ స్టార్ట్ అయిందనుకో, దానివల్ల కూడా ప్లేట్లెట్ కౌంట్ పడిపోతుంది. ఏ కండిషన్ అయినప్పటికీ కూడా ఈ అద్భుతమైన ప్రోడక్ట్ ఏది కౌంట్లెట్ అనేది పనిచేస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఈ కౌంట్లెట్ అనేటువంటి ప్రోడక్ట్ ప్రపంచంలో మూడు ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి ఈ కౌంట్లెట్ మీద పనిచేసే, అంటే ఈ ప్లేట్లెట్ కౌంట్ మీద పనిచేసేటువంటి డ్రగ్స్ కింద చెప్పుకోవచ్చు వాటిని. ప్రపంచంలో దీని మీద చాలా వర్క్ జరిగింది. అలాంటి మూడు ఇంగ్రీడియంట్లను తీసుకొని మా ఆర్ఎండ్లో ఈ ప్రోడక్ట్ని తయారు చేసాం. అందులో మొట్టమొదటిది ఏంటంటే పపాయ, Papaya leaf.
ఓకే.
ఇంద లాస్ట్ టైం కూడా మనం చెప్పుకున్నాం, శ్రీశ్రీ ఒక మాట చెప్తాడు, కాదేది కవిత అర్హం అని.
అవును.
అంటే కవిత్వం చెప్పడానికి అర్హత లేని పదార్థం అంటూ ఏది లేదంటాడు. ఏది కుక్క పిల్ల, సబ్బు పిల్ల, తలుపు గొళ్ళం, అగ్గిపుల్ల, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటాడు. ఏది కవితా వస్తువు కాదు, కావాలో కవితావేశం, రావాలో రసనిర్దేశం అంటాడు శ్రీశ్రీ.
హ్మ్.
ఆ విధంగా పనికిరాని వస్తువు అంటూ ఏది లేదు అని తన ఉద్దేశం అనమాట. అలాగే ఈ రోడ్డు సైడ్ పడేసినటువంటి ఈ పపాయ లీవ్స్ ఒక మనిషి ప్రాణాన్ని నిలబెడతాయంటే మనం నిజంగానే ఆ మాటను నమ్మాలి కదా, పనికిరాని వస్తువు అంటూ ఈ ప్రపంచంలో ఏది లేదని.
అవును.
ఆ లీవ్స్ నుంచి తీసినటువంటి ఎక్స్ట్రాక్ట్లో పెపైన్ అనేటువంటి ఒక సబ్స్టెన్స్ ఉంటుంది, అదే చాలా ఇంపార్టెంట్ ఈ ప్లేట్లెట్ కౌంట్ పెంచడంలోనే. రెండోది ఏంటంటే ప్రపంచంలోనే గుర్తించినటువంటి ఇంకోటి గుడిచి అంటారు, దాన్ని టినోస్పరా అని కూడా అంటారు, టినోస్పరా కార్డిఫోలియా అంటారు.
ఓకే.
ఇది కూడా ఈ ప్లేట్లెట్ కౌంట్ని పెంచడంలో చాలా కంట్రిబ్యూట్ చేస్తుంది. ఇంకా మూడోది ఏంటంటే కొలెస్ట్రాల్. ఈ కొలెస్ట్రాల్ అనేది ఆవు తాలూకా మొదటి పాలు. మనం దీని గురించి చాలా ఎపిసోడ్లో చెప్పుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోడక్టు. ఈ దీని తాలూకా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఇమ్యూనిటీని పెంచడం కోసం దీన్ని ఇస్తాం. ఈ మూడు కలిపినటువంటి ట్యాబ్లెట్ అంటూ ఏదైనా ఉంటాయి ప్రపంచంలో, అది కౌంట్లెట్ ఒకటే.
ఓకే.
అది అద్భుతమైన ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూడు ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ని త్రీ వే ఆఫ్ యాక్షన్, ఇందాక నేను చెప్పినటువంటి ఈ ప్లేట్లెట్ కౌంట్ తగ్గడానికి మూడు కారణాలు చెప్పాను కదా, ఈ మూడు కారణాల్లోని మూడు ఇంగ్రీడియంట్స్ ఒకేసారి అటాక్ చేసి ప్లేట్లెట్ కౌంట్ నీకు ఇంటాక్ట్గా ఉంచి చక్కగా ప్లేట్ కౌంట్ పెంచుతాయి.
హ్మ్. Okay sir.
నిన్న ఒక డాక్టర్ దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది, ఒకే రోజులో ఫిఫ్టీ థౌజండ్ ప్లేట్లెట్స్ పెరిగాయండి అని.
హ్మ్. వావ్! వావ్!
చాలా సంతోషకరమైన వార్త అనమాట అది.
గ్రేట్.
ఎందుకంటే అంత అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. ఇప్పుడు సైంటిస్ట్కి ఎప్పుడు ఆనందంగా ఉంటుందంటే తను కనిపెట్టినటువంటి ప్రోడక్ట్ బాగుంది అని ఎవరైనా ఫోన్ చేసి చెప్తే అది ఏంటో చాలా పెద్ద నోబెల్ ప్రైజ్ వచ్చినంత ఆనందంగా ఉంటుందన్నమాట.
అవును. అచీవ్‌మెంట్. యాహ్!
ఇది ఏంటంటే లైఫ్ సేవింగ్ ప్రోడక్ట్.
హ్మ్.
ఏది పనికిరాని బొప్ప ఆకుల నుంచి తయారు చేసినటువంటి ప్రోడక్ట్ టైం పెట్టుకు కూడా ఇది లైఫ్ సేవింగ్ ప్రోడక్ట్. ఇక దీని మెకానిజం ఆఫ్ యాక్షన్ తీసుకుంటే పపాయా లీఫ్ ఎక్స్ట్రాక్ట్లో ఉండేటువంటి పపాయను ఈ ప్లేట్లెట్ తాలూకా కౌంట్ని స్టిమ్యులేట్ చేస్తుంది.
హ్మ్.
ఇది ముఖ్యంగా ఎలా పనిచేస్తుందంటే ఇది మెగా క్యారియోసైట్స్ అని చెప్పి దాన్ని యాక్టివేట్ చేస్తుంది. యాక్చువల్గా papaya leaf extract mega karyo karyocytes ఏం చేస్తాయంటే ప్లేట్లెట్ తాలూకా ప్రొడక్షన్ పెంచుతాయి.
okay.
ఇది బోన్ మ్యారో లెవెల్ నుంచి పెంచుకుంటూ వస్తుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ రెండో ప్రోడక్ట్ టినోస్పరా, ఇది పపాయ లీఫ్ ఎక్స్ట్రాక్ట్ ఈ ఈ ప్లేట్లెట్ కౌంట్ని స్టిమ్యులేట్ చేయడమే కాకుండా it reduces the inflammation and neutralizes the free radicals. అంటే ఈ ఫ్రీ రాడికల్స్ అనేవి ఏంటంటే డ్యామేజ్ చేస్తుంటే వాటిని న్యూట్రలైజ్ చేసేటువంటి శక్తి వీటికి ఉందన్నమాట. ఇంక రెండో టీనోస్పోరా ఏంటంటే పవర్ఫుల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఇది స్ప్లీన్ తాలూకా ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. రెండోది ప్లేట్లెట్ కౌంట్ను కూడా ఇది ఇంక్రీజ్ చేస్తుంది. ఇంకా మూడో ప్రోడక్ట్ ఏం చెప్పుకున్నాం మనం, కొలెస్ట్రాల్ చెప్పుకున్నాం.
కొలెస్ట్రాల్. హ్మ్.
కొలెస్ట్రాల్ ఏం చేస్తుంది తెలుసా, ఇది ఇమ్యూనిటీని డెవలప్ చేస్తుంది. ఫస్ట్ ఇది గట్ ఇమ్యూనిటీని డెవలప్ చేస్తుంది. మనకు పపాయ లీఫ్ ఎక్స్ట్రాక్ట్లో కూడా గట్టుని డైజెషన్ పెంచేటువంటి మెకానిజం అందులో పెపైన్ చేసే మెయిన్ పని అదే కదా. రెండోది ఏంటంటే గట్ ఇమ్యూనిటీని పెంచడం, టోటల్ ఇమ్యూనిటీని పెంచడం. మూడోది ఏంటంటే దీంట్లో ఉండేటువంటి గ్రోత్ ఫ్యాక్టర్స్ వల్ల నీకు కొత్త ప్లేట్లెట్ కణాలు పుట్టేటువంటి అవకాశం కూడా దీంతో ఉందన్నమాట. ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. మూడు మూడు తాలూకా ఇంగ్రీడియంట్స్తో కలిపిన అద్భుతమైన ప్రోడక్ట్ కింద దీన్ని చెప్పుకోవచ్చు మనం అనమాట.
అమేజింగ్ సార్. మరి ఈ ప్రోడక్ట్‌ని ఎలా ఆర్డర్ చేసుకోవచ్చు?
ఇగో ఇక్కడికి నెంబర్ కనిపిస్తుంది కదండి, ఈ నెంబర్కి కాల్ చేస్తే మీరు మా టెలికాలర్స్ మీకు ఆన్సర్ చేస్తారు, మీ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఈ ప్రోడక్ట్ని డెలివర్ చేస్తారు.
Okay sir. Thank you.
Thank you very much.